よし మరి ఇతర అధికారులు అందరూ కార్పొరేషన్ అయ్యే మేయర్ అందరూ కలిసి పెద్ద దర్గా ఉరుస్ సందర్భంలో దర్గాలో లో ఉరుస్ మొదల రెడ్డి గారు అయితేనేమి మాధవిరెడ్డి గారు అయితేనేమి ముందుగానే అరేంజ్ చేసుకొని దర్గా మున్సిపల్ కమిషనర్ గారి అనేవి వారి ద్వారా వాళ్ళకు పిలిపించి గురువు దర్గాలో వాళ్ళు కూడా అదే రోజు గంధం రోజు కూడా ఎమ్మెల్యే ఈ మాధవిరెడ్డి గారు వచ్చిపోయినారు అదే రకంగా శ్రీనివాసరెడ్డి గారు కూడా వచ్చిపోయిన కూర్చొని అస్లాం లేకుండా మనము మొత్తం మన జిల్లాలోనే కాదు రాష్ట్రంలోనే కాదు దేశంలో కూడా ప్రఖ్యాతి గాంచిన పెద్ద దర్గా గురించి మరి ఆరిఫుల్లా హుసేని ఫెస్టివుల్ కద్రి అదేవిధంగా మరి అమీన్ పీర్ దర్గా అంటారు కడపలో అది మొత్తం ఫేమస్ దర్గా ఇది కాబట్టి ఈ యొక్క దర్గాలో ఉరుస్ జరుగు జరగక ముందు ముందుగానే మరి స్వామి ఆరిఫుల్లా గారు అందరితో కలిపి ఒక ఏర్పాటు చేసి ఒక ఏ విధంగా జరపాలా ఉరుస్ అనే ఆలోచనతో మరి రెడ్డి గారికి అయితేనేమి ఎమ్మెల్యే గారికి అయితేనే కలిసి మాట్లాడినారు అదేవిధంగా వాళ్ళు కూడా మొత్తం అధికారులంతా పిలిపించి ఒకసారి మన పెద్ద తరగాలు కూర్చోబెట్టి మాధవిరెడ్డి గారు ఎమ్మెల్యే విప్పు అదేవిధంగా రెడ్డి అధ్యక్షులు కలెక్టర్ గారితో అయితేనేమి మరి అదే రకంగా మన జాయింట్ కలెక్టర్ అయితేనేమి ఎస్పి గారితోనేమి మరి అదేవిధంగా కడప కార్పొరేషన్ కమిషనర్ గారితోనేమి మాట్లాడి మొత్తం మొత్తం వ్యవస్థనంతా పిలిచి డిపార్ట్మెంట్లంతా పెద్ద దరగా ఉరుసు ఘనంగా జరపాల మనము అని చెప్పి మన దర్గాలో కూర్చొని అందరికి ఇన్స్ట్రక్షన్ కూడా ఇవ్వడం జరిగింది ఆ ఇన్స్ట్రక్షన్ ప్రకారమే మన ప్రభుత్వ అధికారులు అందరూ కూడా అదే పద్ధతిలో మరి ఈ యొక్క దర్గాలో జరిగే ప్రతిరోజు కార్యక్రమాన్ని చాలా ఇంట్రెస్ట్గా తీసుకొని అన్ని ఇన్స్ట్రక్షన్స్ తీసుకుంటూ కూడా అప్పుడప్పుడు అసెంబ్లీలో ఉన్న మన మాధవిరెడ్డి గారు కూడా రివ్యూ మా రివ్యూ చేస్తూ ఎట్లా జరుగుతుంది అని పోవడం జరిగింది దాని ప్రకారం ఇన్స్ట్రక్షన్ ప్రకారం మన కార్యకర్తలు కూడా చాలా మంది మన మన్సూర్ అయితేనేమి మరి మన జావీద్ అయితేనేమి మన ఇక్కడ అక్రమ్ గారు అయితేనేమి తిఫ్ అయితే ఖాజా అయితే మన టౌన్ ప్రెసిడెంట్ ఖాజా గారు అయితేనేమి మరి ఇక్కడ ఉండే కడపలో మొత్తం కార్యకర్తలు వాళ్ళకు ఫాలో అవుతూ అధికారుల వెంట వాళ్ళు తిరుగుతూ జరిగే ప్రోగ్రామ్స్ అంతా దేవుని దేవులన చాలా గ్రాండ్గా చేసినారు అందరూ మరి దర్గా వాళ్ళు కూడా చాలా సంతోషపడిపోయి ప్రతిరోజు ప్రోగ్రామ్ పెంచుకుంటూ పెంచుకుంటూ పోయి ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళకు అనుకూలమైన పరిస్థితులు కల్పించి ఒక కడప నగరంలో ఒక పండుగ వాతావరణం తీసుకొచ్చినారు అందరూ కలిసి అధికారులు అయితేనేమి మొత్తం అందరూ కలిసి మా దుర్గా దర్గా వాళ్ళు అయితేనేమి ఎంత పకడ్బందీగా ఎంత గ్రాండ్గా ప్రతిరోజు పెంచుకుంటూ హీరో రామ్ చరణ్ వచ్చినప్పుడు కూడా చాలా పెద్ద రోడ్తోనే కూడా ఆ రోజు కూడా మరి వాళ్ళు ఆ యొక్క మెయింటెనెన్స్ అనేది చూసి అందరు వండర్ అయిపోయినారు దర్గాలో జరిగే ఈ కార్యక్రమము మహోత్తరమైన జరిగింది చాలా సంతోషము నిజంగా నేను చెప్తున్నాను ఇది ఇంతవరకు కూడా చరిత్రలో మనకు ఇటువంటి ఒరుస్ ఇంత జోరుగా ఎప్పుడు జరగలేదు తెలుగుదేశం ప్రభుత్వం ఇప్పుడు పకడ్బందిగా ఆ యొక్క దర్గాలో ప్రాండ్గా చేయాల వరుస్ అని చెప్పి గవర్నమెంట్ ప్రభుత్వం ద్వారా కూడా అన్ని రకాలుగా వాళ్ళకు అన్ని అన్ని విధాలుగా తెలుగుదేశం ప్రభుత్వము మరి దర్గా విషయంలో అన్ని రకాలుగా అనుకూలాలు చేయడము వాళ్ళకి కావాల్సిన సదుపాయాలు కల్పించడం అనేది ఇది ఎప్పుడూ జరగలేదు అదే విధంగా కూడా కడపలో మొత్తం అందరూ కలిసి ఇంత గ్రాండ్గా నా చరిత్ర నేను ఎప్పుడూ చూడలేదు అందరూ అదే రకంగా అంటున్నారు ఇంత గ్రాండ్గా ఎప్పుడు జరగలేదు బా అని చెప్పి జరుపుకునే ఈ యొక్క నిన్న నిన్న ఈ బొద్దు పొద్దున వరకు కూడా నాలుగు వరకు కూడా కూడా జరిగింది చాలా మంది మా వాళ్ళందరూ చాలా బాగా పాల్గొని ఈ యొక్క మొత్తం ప్రోగ్రామ్ ఉరుస్ ప్రోగ్రామ్ అంతా ఫ్లెక్సేట్ చేసినారు చాలా సంతోషము దీనికి మన కడప ప్రజలు కాదు మొత్తం దేశం నుంచి వచ్చిన అందరూ కూడా ఈ ఎవరు కూడా ఇంత చరిత్రలో చూడలేదు అటువంటి మురుసు ఈరోజు ఈసారి ఈ సంవత్సరంలో జరిగిందంటే నిజంగా మనము ప్రభుత్వానికి మన లోకల్ ఎమ్మెల్యేలు అయితేనేమి శ్రీనివాసులు రెడ్డి అయితేనేమి మరి ఇతర నాయకులు అందరూ ఎవరు వాళ్ళు వీళ్ళని కాదు అందరి నాయకులు కలిసి ఇక్కడ వచ్చేసి అన్ని వాళ్లకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను అందరూ వచ్చి చేసినారు ఈ యొక్క కార్యక్రమం కొన్ని పేర్లే మాత్రం చెప్పినా మేము అందరూ పార్టీకి సంబంధించిన వేరే కార్యకర్తలైతే మన పార్టీకి వేరే ఎమ్మెల్యేలకి కలిసి చేశారు కాబట్టి బ్రహ్మాండం జరిగింది చాలా సంతోషము ఇంకో విషయం ఏమంటే మన మొన్న అంజుమంత్రకే ఉర్దు అని చెప్పేసి రాష్ట్రం లెవెల్లో ఒక సదస్సు కడపలో జరిగింది దానికి ముఖ్య అతిథిగా మన ఎమ్మెల్యే మాధవిరెడ్డి గారు వీఫ్ గారు వచ్చేసి అక్కడ ఆ యొక్క వాళ్ళ సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు దాంట్లో ఇంతకుముందు ఉండే ప్రభుత్వము పూర్తిగా ఐదు సంవత్సరాల వరకు అమ్మ మాకు ఈ మా టెక్స్ట్ బుక్లు కూడా లేవు సిక్స్త్ క్లాస్ నుంచి డిగ్రీ వరకు ఆ రకంగా మేము నడిచినాము వైఎస్ఆర్ గవర్నమెంట్లో మాకు బుక్స్ టెక్స్ట్ బుక్లు కూడా ప్రింట్ చేయలేక సిలబస్ ఏమీ తెలియకుండా మేము చాలా ఇబ్బందులు పడినామా ఇప్పుడు తెలుగుదేశం ప్రభుత్వం వచ్చింది ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు మాకు సాయం చేస్తాడు లోకేష్ గారు కూడా ఎడ్యుకేషన్ మినిస్టరు మీరు మా సమస్య తీసుకొని పోయి లోకేష్ గారికి వివరించండి అని చెప్పి కోరుకోవడం జరిగింది వాళ్ళు అదేవిధంగా ఆమె అదే పట్టుతో ఈ అసెంబ్లీలో ఆమె వచ్చేసి అవి యొక్క అప్లికేషన్ తీసుకొని పోయి స్వయంగా ఆమె